నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జనసేన వీర మహిళలకు ఘనంగా సన్మానం నిర్వహించిన భారత జన సైనిక్ టీం సభ్యులు. విశాఖ జిల్లా గాజువాక 100 ఫీట్ రోడ్లో ఉన్న పాత జనసేన పార్టీ కార్యాలయంలో భారత జన సైనిక్ టీం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అహర్నిశలు శ్రమించి పనిచేస్తున్న వీర మహిళలకు ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన సీనియర్ నాయకులు గంధం వెంకట్రావు మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసిన అనంతరం అహర్నిశలు జనసేన పార్టీకి పనిచేసిన జనసేన వీర మహిళలకు వారి చేతుల మీదుగా సన్మానం చేసిన అనంతరం భారత జన సైనిక్ టీం సభ్యులు గంధం వెంకట్రావు, పోలారావుతు వెంకటరమణకు కొంతమంది సీనియర్ నాయకులకు సన్మానం నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పార్టీ కోసం పనిచేసే వీర మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు ఇటువంటి మహోత్తర కార్యక్రమంలో నేను పాల్గొనడం, నా చేతులతో నా జనసేన వీర మహిళలకు సన్మానం చేయడం చాలా ఆనందదాయకంగా ఉందని అన్నారు. మనం చూస్తున్న ప్రస్తుత సమాజంలో పురుషుల కన్నా మహిళలే అన్ని రంగాల్లో పోటీగా పనిచేస్తున్నారు. ప్రతి మగవాడు కూడా స్త్రీలను గౌరవించాలని అన్నారు. మన పార్టీ బలపడింది అంటే దానికి కారణం మన జనసేన వీర మహిళలే అని అన్నారు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన భారత జన సైనిక్ టీంకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. అలాగే జనసేన వీర మహిళలు మాట్లాడుతూ మా సేవలను గుర్తించి ఈరోజు భారత జన సైనిక్ టీం వారు ఈ పవిత్రమైన మహిళా దినోత్సవం రోజు మా జనసేన వీర మహిళలకు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ మా వీర మహిళల తరపున భారత జన సైనిక్ టీం సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు.
జై జనసేన. అందరికీ నమస్కారం. ముందుగా మన దేశవ్యాప్తంగా అంతర్జాతీయ
ఈ కార్యక్రమంలో పోలారావుతు వెంకటరమణ, లంకల మురళీదేవి, శాలిని, రెయ్యి రత్నం, అల్లు రామారావు, గుంటూరు మూర్తి, కాదారాజు, లంకలత, దాసరి జ్యోతిరెడ్డి, రామలక్ష్మి, జయలక్ష్మి, మహాలక్ష్మి నాయుడు, అనురాధ, శంకరమ్మ, ఆదిలక్ష్మి, ఐవిఎస్ లక్ష్మి, కరణం కళావతి మరియు భారత జన సైనిక్ టీం అధ్యక్షులు శ్రీ అల్లాడ రవీంద్రబాబు, సుకుమార్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, కర్రి నర్సింగ్, శ్రీను, అబ్దుల్ ఖాదర్, జిలానీ, అప్పలరెడ్డి, జీవీఎస్ కుమార్, సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అని ఎలా చూడాలి? ఓకే తమ్మి ఎలా చూడు.
ఎలా చూడండి, ఎలా చూడండి. Okay okay. తమ్ముడు మధ్యలో ఎలా చూడు. ఓకే. ఎలా చూడండి, ఎలా చూడండి. Okay okay. అందుకని ఎలాగొచ్చా తమ్ముడు మధ్యలో ఎలా చూడాలి. ఓకే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి, ముఖ్యంగా గాజువాకలో ఉన్నటువంటి భారత జన సైనికుల టీము, దానికి నాయకత్వం వహించినటువంటి రవీంద్ర గారు కానీ, నర్సింగ్ గారు, అలాగే జిలానీ, అలాగే సుకుమార్, ప్రవీణ్, శ్రీను ఉన్నారా, అలాగే మరి మిత్రులందరూ కూడా మనందరినీ కూడా ఇక్కడ, ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి కూడా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఇవాళ మహిళా దినోత్సవం అనేది దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకున్నటువంటి పెద్ద పండుగ ఇది. ఇవాళ మహిళామూర్తికి చాలా గౌరవం పెరిగింది దేశంలో కానీ మన అన్ని ఏరియాలో కూడా. ఎందుకంటే ఇవాళ స్త్రీమూర్తి అనే దాన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించవలసినటువంటి అవసరం కూడా ఈరోజు ఏర్పడుతుంది. ఇవాళ పోటీతత్వం కూడా పెరిగింది. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి ఇంతవరకు కేవలం మగపిల్లలు మాత్రమే చదివించాలి, మగపిల్లలు మాత్రమే ఉద్యోగాలు రావాలన్నటువంటి దాని నుంచి ఇవాళ సమానత్వంగా ఆడవాళ్ళు కూడా వారికంటే ఎక్కువ సంపాదించే విధంగా ఇవాళ అందరూ కూడా మహిళలందరూ కూడా ముందుకు వస్తున్నారు. దాంట్లో నిజంగా చెప్పాలంటే మన గాజువాకలో ఉన్నటువంటి మన వీర మహిళలు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ భర్త గారికి కానీ, లేకపోతే వాళ్ళ తల్లి కానీ తండ్రికి కానీ అన్నీ కూడా ఏర్పాట్లు చేసి మన పార్టీ యాక్టివిటీలో అంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపుకి స్పందించి ఒక వీర మహిళలుగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి నిజంగా చాలా ఈ కాంగ్రెస్ మన జనసేన పార్టీ మాత్రం రుణపడి ఉన్నదని చెప్పాలి. ఎందుకంటే జనసేన పార్టీకి ఇవాళ గాజువాకలో ఉన్నటువంటి వారికి మీరు అందరూ కూడా చాలా ప్రత్యేకత ఉంది. విశాఖపట్నం సిటీలో కూడా ఎక్కడ కార్యక్రమం జరిగినా, లేదు ఇక్కడ కాకుండా వేరే జిల్లాల్లో కూడా కార్యక్రమం జరిగినా మన సైడ్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి వీర మహిళలందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి చిన్న బండి మీదో లేదా బస్సులోనో ట్రైన్లోనో వెళ్ళి ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషం అనమాట. ఎందుకంటే మన జన సైనికులు, మన వీర మహిళలు అందరూ ఆ రకమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకుంది. భవిష్యత్తులో కూడా మంచి రోజులు ఉన్నాయి, ఎవరు కూడా నిరాశ పొందవలసిన అవసరం లేదు. ఎందుకంటే పోటీతత్వంలో ఉండేటప్పుడు పోటీ పడితేనే నాయకత్వాలు సంపాదించుకోగలుగుతాం. ఇవాళ ఆల్రెడీగా ప్రభుత్వాలు కూడా ఆలోచన చేస్తున్నాయి 33% రిజర్వేషన్ అనేది. ఆ రకంగా కానీ 33% రిజర్వేషన్ వచ్చినప్పుడు మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. 33% ఆటోమేటిక్గా ఉన్న దాంట్లో 10 మందిలో 3.3% ఇవ్వాల్సిందే. అందుగురించి ఆ రకంగా నాయకత్వాలన్నీ కూడా పెరుగుతున్నాయి. ఇవాళ దేశంలో కూడా చూస్తున్నాం, అమెరికాలో దేశ అధ్యక్షురాలుగా పోటీ పడ్డారు ఇవాళ. అంటే అగ్రరాజ్యం అన్నమాట, ప్రపంచంలోనూ పెద్ద అగ్రరాజ్యంలో దేశ అధ్యక్షురాలుగా పోటీ పడేటువంటి పరిస్థితి ఇవాళ మహిళల్లో వస్తుంది. అందుకు మహిళల్లో కూడా చైతన్యం పెరిగింది కాబట్టి ఖచ్చితంగా మీ పాత్ర ఎవరు కూడా మర్చిపోరు. మీరు ఏ రకంగా అయితే మీరు గాజువాకలో జనసేన పార్టీ నిలబడ్డానికి, ముఖ్యంగా మొన్న శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి గెలుపులో కూడా మీరు చాలా కీలక పాత్ర పోషించారు. ఎక్కడ ఏ రకమైన పాదయాత్ర జరిగినా సరే, ఎంత ఎండ ఉన్నా లేకపోతే ఏ కార్యక్రమం ఉన్నా సరే ఆ కార్యక్రమంలో మన వాళ్ళందరూ కూడా కండువాలు వేసుకొని ముందు వరుసలో ఉండి తెలుగుదేశం మహిళల కంటే జనసేన మహిళలు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషమైన విషయం అనమాట. అందుగురించి నాయకత్వం కూడా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీ కష్టాన్ని ఎవరు కూడా మర్చిపోరు. భవిష్యత్తులో మీకు అందరూ కూడా మంచి రోజులు ఉంటాయి. అందాని గురించి నిరాశపడకుండా మమ్మల్ని ఎవరు గుర్తించలేదు, అలాంటి గుర్తింపు అనేది ఏముండదు. ఎవరైతే ముందుకు వచ్చి పనిచేస్తారో ఆటోమేటిక్ గుర్తింపు అనేది ఆటోమేటిక్గా వస్తుంటుంది అనమాట. అందుగురించి మీ అందరూ కూడా మరోసారి నన్ను మరి భారత సైనికులు పిలిచి మీకు అందరు కూడా గౌరవించే అవకాశాన్ని కలిగించినటువంటి మరి భారత సైనికులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ముందుగా మహిళా దినోత్సవ సందర్భంగా ఈ భారత జనసేన గాజువాక నియోజకవర్గం భారత జనసేన సభ్యులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రతి పనిలో కూడా రేపు 14 తారీఖు మార్చి 14 తారీఖున ఆర్బీఓ సభ ఉంది. మనందరి కన్నుల పండుగ అది. దాని అందరూ కూడా మహిళలందరూ కూడా దీన్ని మన సొంత పండుగల అందరూ భావించి ఈ కార్యక్రమాన్ని కూడా 14 తారీఖు కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మన గాజువాక నుంచే కాదండి, మొత్తం మన చుట్టాలు కానీ బంధువులు కానీ అవకాశం అందరూ కూడా చెప్పి రేపు 14 తారీఖున ఆ సభని మన పిఠాపురంలో చిత్రాడలో ఉన్న సభకి అందరూ కూడా జయప్రదం చేయవలసి కోరుతున్నాం. అలాగే ఈ మహిళలందరూ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి గాజువాక నియోజకవర్గం తరపున చేపట్టిన మన భారత జనసేన సభ్యులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గంధం వెంకటరావు గారికి, అలాగే ఇంత అవకాశం ఇచ్చిన ఈ భారత జనసేన సభ్యులందరూ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ మహిళా దినోత్సవ సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన.
ముందుగా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మహిళలంతా కూడా ఇంత ఉత్సాహంగా ముందుకు వెళ్తూ రాజకీయంగా కూడా చాలా చక్కటి అవకాశాలు కల్పించుకొని ముందుకు వెళ్తున్నాం అంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఇంకా మహిళలకి ఉత్సాహం పరుస్తూ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఇంత చక్కటిగా ఏర్పాటు చేసిన భారత్ జన సైనిక టీం వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గంధం వెంకట్రావు గారు, పోలరావు వెంకట్రావు గారు చేతుల మీదుగా మాకు సత్కారం చేయడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఇంత మంచి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి భారత జన సైనికులందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు మహిళలు ఇంట్లో కుటుంబాన్ని అంతా సాగుతూ కూడా ఈరోజు రాజకీయంలో ముందంజలో ఉన్నారు అంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారు మీద ఉన్న ప్రేమతో, అభిమానంతో ఈరోజు జనసేన పార్టీలోని మహిళలందరూ ఇంత యాక్టివ్గా ఉన్నారు. కానీ గాజువాకలో ఈరోజు మమ్మల్ని ఇంత బాగా గుర్తించి ఈరోజు మాకు ఇంత మంచి చక్కటి కార్యక్రమానికి ఆహ్వానించి మమ్మల్ని సత్కరించినందుకు భారత జన సైనికులందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మన రవీంద్ర గారికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కళ్ళు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జై జనసేన. అందరికీ నమస్కారం. ముందుగా మన దేశవ్యాప్తంగా, అంతర్జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, మహిళా మనులకి, అక్క చెల్లెళ్ళకి, అమ్మలకి, అమ్మమ్మలకి అందరికీ కూడా హృదయపూర్వక అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. ఈ రోజు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల మహిళలకి ఒక గుర్తింపు అంటూ రావడం జరిగింది. మహిళలకి పెద్దపీట వేసే పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ. మహిళలకి పెద్దపీట వేస్తూ వెన్నంటూ ఉంటూ వాళ్ళని ముందుకు నడిపిస్తూ మహిళల్ని ప్రతి పార్టీలో కార్యకర్తలుగానే గుర్తిస్తారు. కానీ జనసేన పార్టీలో మహిళలని వేరే మహిళలుగా గుర్తించి ప్రతి మహిళ కూడా ఒక్కొక్క ఝాన్సీ బాయ్, లక్ష్మీ ఝాన్సీ బాయ్ లాగా పోరాటం చేసే వాళ్ళుగా తయారు చేసినటువంటి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు గాజువాక నియోజకవర్గంలో మహిళలందరినీ కూడా గుర్తించి ఇంత చక్కటి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి భారత్ జనసైనిక్ టీం వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈనాటి ముఖ్య అతిథులైనటువంటి శ్రీ గంధం వెంకట్రావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు పోలరోడ్ వెంకటరమణ గారికి, అల్లు రామారావు గారికి, అలాగే ఈ భారత్ జనసైనిక్ టీం ప్రెసిడెంట్ అయినటువంటి రవీంద్ర గారికి, అలాగే భారత్ జనసైనిక్ టీం మెంబర్స్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన.
అందరికీ నా శుభాకాంక్షలు. అలాగే ఈ ముఖ్యంగా కార్యక్రమంగా అటెండ్ అయిన మన గంధం వెంకట్రావు గారికి, అలాగే పోలరత్ రమణ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ పార్టీలోని మేము చేరిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు భారత జనసేన టీంలోని మొత్తం ఆడవాళ్ళందరికీ నా మహిళ ఏర మహిళల బిరుదు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే ఎంతమంది ఎన్ని పార్టీల్లో మనం కష్టపడినా సరే ఎవరు కూడా గుర్తించలేదు. ఈ పార్టీలోని పవన్ కళ్యాణ్ గారు మహిళలందరికీ గుర్తించారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
నియోజకవర్గ భారత జనసైనిక్ టీం మా టీం తరపున మొత్తం అందరూ వీర మహిళలకి ఈరోజు సన్మానం చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. చాలా టీం తరపున మేము అందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి గంధం వెంకట్రావు గారి చేతుల మీద ఈ కార్యక్రమం జరగడం కూడా మాకు ఎంతో సంతోషకరంగా ఉంటుంది. భారత జనసైనిక్ టీంకి ఎప్పుడు వెన్నదన్నుగా ఉండే గంధం వెంకట్రావు గారికి, అలాగే ఈ టీం తాలూకు ఆలోచనలు గొప్పగా తీసుకెళ్లే రవీంద్ర గారికి ఎప్పుడు మా టీం తరపున ఎప్పుడు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ టీం తరపున ఎన్నో మంచి పనులు, ఇవి ఇదొక్క పనే కాదు, ఎవరు కష్టం వచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఈ భారత జనసైనిక్ టీం అనేది అన్ని వార్డుల్లోని అందరూ, అన్ని వార్డులు నియోజకవర్గాల్లో ఉన్న కూడా కుర్రోళ్ళందరూ కూడా ఇందులో ఉన్నారు. అలాగే ఇందులో ఉన్న ఆర్మీ నుంచి ఉన్న నర్సింగ్ లాంటి ఆర్మీ జవాన్లు కూడా ఈ దాంట్లో ఉన్నారు, మైనార్టీ సోదరులు కూడా ఉన్నారు. ఈ టీంకి ఎప్పుడు వెన్నదన్నుగా ఎప్పుడు గంధం వెంకట్రావు గారు కానీ, గడసల అప్పారావు గారు, అలాగే గాజువాక నియోజకవర్గం నుంచి పౌరరాజు వెంకటరావు గారు కానీ, ఇలా ప్రతి ఒక్కరు గాజువాక నియోజకవర్గం వీర మహిళలు ఇందులో ఎక్కువ శాతం ఈ టీం సపోర్ట్గా కూడా నిలబడడం చాలా సంతోషకరమైన విషయం అనమాట. భారత జనసైనిక్ టీం అనేది పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద దిక్సూచి బ్యానర్ అనేది పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మేము ఇవ్వడం జరిగింది. ఆ రోజే చెప్పాం పవన్ కళ్యాణ్ గారి ఈ టీము దిక్సూచిగా కూడా మీరు ఎలాగైతే దిక్సూచి మన జనసేన పార్టీకి దిక్సూచియో, అలాగే మా యొక్క ఈ గాజువాక నియోజకవర్గానికి భారత జనసేన టీం అనేది ఒక దిక్సూచి లాంటిది. ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా ఒక్క రూపాయి కూడా, ఏ రూపాయి కూడా ఆశించకుండా, ఏ నాయకుడి దగ్గర ఏ చూసుకుండా అందరితో కూడా సమానంగా ఉంటూ 10 మందిని కలుపుకుంటూ ఈ భారత జనసేన టీం అనేది ముందుకు సాగుతుంది. ఈ టీము కలకాలం ఎప్పుడు అలాగే ఉండాలి, మేము అందరూ ఇలాగే కలిసి ఉండాలని, అలాగే గంధం వెంకటరావు గారు లాంటి పెద్దలు, అలాగే మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడు, వీర మహిళలు కూడా వాళ్ళందరి ఆశీర్వాదం కూడా ఈ టీం ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again women's day, happy women's day.
ఓకేమ్మా.
Please support B news channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే బి న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.